Friends, so railway exams prepare అవుతున్నటువంటి నిరుద్యోగులందరికీ ఒక శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనేది అఫీషియల్గా ALPకి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ నోటిఫికేషన్లో 9,900కు పైన పోస్టులు అయితే ఉండబోతున్నాయి. సో ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో ఉండబోతుంది. 10 ఏప్రిల్ 2025 తర్వాత ఈ అప్లికేషన్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ALP exam కావాలని చెప్పి చాలామంది స్టూడెంట్స్ అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ రైల్వేనైతే పకడ్బందీగా ప్రతి ఇయర్ ఎగ్జామ్ పెడదామని చెప్పేసి అయితే ఫిక్స్ అయితే అయినట్టు అయితే అనిపిస్తూ ఉన్నది. దాని తర్వాత దీంట్లో చూస్తే పే స్కేల్ 2, బేసిక్ వచ్చేసి 19,900 ఉంటుంది. తర్వాత మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి A1 medical standard ఉండాలి. ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 30 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు అయితే అప్లై అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. సో మీరు అప్లై చేసే ముంగటనైతే మీ యొక్క ఆధార్ కార్డును అయితే అప్డేట్ చేసుకోరి. ఆధార్ కార్డులో 10th class మేమోలో ఏ పేరు ఉంటే అదే పేరు, అదే డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డులో లేటెస్ట్ ఫోటో, బయోమెట్రిక్ అప్డేట్ ఉండాలి. ఆధార్ కార్డు అయితే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ అయితే చేసుకోండి. సో ఇక రైల్వేనైతే రెగ్యులర్గా నోటిఫికేషన్ ఇద్దామని చెప్పేసి అయితే ఉన్నది. అందుకనే మనకు ఇంతకుముందుకు ఒక 4-5 సంవత్సరాలకు ఒక భారీ నోటిఫికేషన్ వచ్చేది. సో ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఇయర్ నోటిఫికేషన్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టి సో ఇది ఒక మంచి సదావకాశం. సో ఇప్పటి నుంచి రైల్వే ఎగ్జామ్స్ కూడా మనకు రెగ్యులర్గా ఉండబోతున్నాయి. సో సీరియస్గా రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి క్యాండిడేట్స్ అయితే సీరియస్గా చదవండి. మీకు సీరియస్ చదివినట్టయితే ఏదో ఒక సంవత్సరంలో అయితే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.